దయచేసి వినండి, మీరు ఎక్కాల్సిన పలానా రైలు మరికొద్దిసేపట్లో ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్కు రానున్నది అని అనౌన్స్మెంట్ రాగానే రైలు బండి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తారు. రాగానే సీటు దేవులాడుకొని కూకొని వెళ్ళిపోతూనే ఉంటారు. కానీ రైలు స్టేషన్ కాడ ఏమేం కానొస్తాయుల్లా? అక్కెర్రాని పట్టాలు పక్కకు పడేసి ఉంటాయి. ఓ రైలు ఇంజన్ అంత దూరం లాగుంటది. ఇక బోల్టులు నట్లకైతే లెక్కే లేదు. అక్కెరికి రాని పాతిన్ప సామాను బొచ్చడు కానొస్తుంటది. ఆసొంటి వాటితోటి అద్భుతాలు అద్భుతాలు ఏసిండ్రు ఓ తానా.
యుద్ధ ట్యాంకు, యుద్ధ విమానం, రాకెట్టు, గాలి మోటార్. ఇటేమో కుటుంబం, ట్రాక్టర్, ఈడ సీతాకోక శిల్క, అటు సింహం, ఇంకో దిక్కు తాంబేలు, తేలు, తీరు తీరు జీవాలు, ఈడ వెయిట్ లిఫ్టర్, ఇంకో దిక్కు కుటుంబం, అటు బుర్జ్ ఖలీఫా, ఇటు గిటారు. వరెవ్వా, పది తలల రావణాసురుడు సుతా ఉన్నాడు రో. మొత్తం రైల్వే టెక్నీషియన్ల టాలెంట్ ఇదంతా.
వేస్ట్ చెత్త పదార్థాలను మనం ఎప్పుడు కూడా స్క్రాప్ చేస్తున్నాము. సో దానివల్ల ఆ మెటీరియల్తో మనం ఒక చక్కటి బొమ్మలు తయారు చేసి, కళాకృత్యాలు తయారు చేసి మన పార్క్లో పెట్టుకుంటే బాగుంటుందన్న లక్ష్యంతో.
కాజీపేట రైల్వే లోకో షెడ్ల ఏడు వేల మంది కార్మికులు, ఆఫీసర్లు డ్యూటీలు చేస్తుంటారు. అక్కెర్రాని బోల్టులు, నట్లు, వాచర్లు, స్ప్రింగులు, చిన్న చక్రాలు, రింగులు, చైను, రేకుతో తయారు చేసినాయి. ఎంత ముద్దుగానొస్తున్నాయో. ఇండియా పటాన్ని అచ్చు గుద్దినట్టే చేసిండ్రు పో.
ఒక ఎగ్జిబిషన్ లెక్క ఉన్నది. అంతకు మొదలు వేస్ట్గా ఉండేది. ఇప్పుడు లైటింగ్ గీటింగ్ బాగా చేపించారు.
అంతా సీనియర్ డిఎంఈ పుణ్యమేనట. టెక్నీషియన్లల్లున్న టాలెంట్ బయటికి తీసి ఈసొంటి ఉపాయం చేపిచ్చిండు. ముప్పై మంది టెక్నీషియన్లు ఆరం దినాలు చెమట తీసి అద్భుతాలు చేసిండ్రట. తీరు తీరు స్క్రాప్ తోటి బొమ్మలు తయారు చేసి అవిటికి మంచిగా రంగులద్ది గార్డెన్లో పెడితే గీ తీర్లగానొస్తున్నాయి. లోకో షెడ్ అంటే షెడ్డు లెక్క కాకుండా ఓ పార్క్ లెక్క మార్చి పడేసిండ్రు. కడమ స్టేషన్లలో సుతా ఇసొంటి ఇకమతి చేస్తే మంచిగా ఎక్కడికొస్తట్టుంది. ఆలోచన చేయండి సార్లు.